సక్సెస్ఫుల్ ఎస్యూవీ మోడల్ బ్రెజాకు ఒక సరికొత్త ఎడిషన్ను Maruti Suzuki తీసుకువచ్చింది. అడ్వాన్స్డ్ ఫీచర్స్తో యువతరాన్ని ఆకర్షించడం కోసం అర్బనో పేరుతో ఈ బ్రెజా కొత్త ఎడిషన్ను లాంచ్ చేస్తోంది. ఇందులోని ప్రత్యేక ఫీచర్స్ ఏంటో మీరే చూడండి. Maruti Suzuki Brezza sub compact ఎస్యూవీలో కొత్త వేరియంట్ను తీసుకురానుంది. ఈ కొత్త వేరియంట్కు బ్రెజా అర్బనో అని పేరు పెట్టినట్లు సమాచారం. ఇది కూడా ఆల్టో కే టెన్, సెలెరియో, ఎస్ప్రెస్సో వంటి మోడల్స్ డ్రీమ్ సిరీస్ వెర్షన్ల మాదిరిగానే ఉంటుందని భావిస్తున్నారు. బ్రెజా ఎస్యూవీ బేస్ వేరియంట్ కంటే బ్రెజా అర్బనో ధర కాస్త ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ ఎస్యూవీకి మారుతి ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల రూపాయల అదనపు ఖర్చుతో ఇరవై మూడు యాక్సెసరీలను జోడించనుంది. Maruti Suzuki రాబోయే బ్రెజా అర్బనో ఎడిషన్ గురించి ఎటువంటి వివరాలను అధికారికంగా ప్రకటించలేదు. అయితే సోషల్ మీడియాలో లీక్ అయిన బ్రోచర్ ప్రకారం ఇది ఎల్ఎక్స్ఐ, విఎక్స్ఐ వేరియంట్లలో లభిస్తుంది. ఇందులో సిఎన్జి వేరియంట్ కూడా ఉంటుంది. Maruti Suzuki బ్రెజా అర్బనో ధర ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుండి ప్రారంభమవుతుంది. ఇది బ్రెజా ఎస్యూవీ బేస్ వేరియంట్ కంటే సుమారు పదిహేను వేలు ఎక్కువ. బ్రెజా ధర ఎనిమిది పాయింట్ మూడు నాలుగు లక్షల నుండి టాప్ ఎండ్ వెర్షన్ పద్నాలుగు పాయింట్ ఒకటి నాలుగు లక్షల వరకు ఉంది. సబ్ కాంపాక్ట్ సెగ్మెంట్లో Tata Nexon, Hyundai Venue, Kia Sonet, Mahindra X U V three X O వంటి వాటికి ఈ ఎస్యూవీ గట్టి పోటీ ఇస్తుంది. Maruti Brezza Urbano new accessories. Brezza కొత్త ఎడిషన్ యాక్సెసరీస్ ప్యాక్తో వస్తుంది. ఇవి వాటి సాధారణ ధరల కంటే తక్కువ ధరలో ఉంటాయి. బ్రెజా అర్బనో ఎస్యూవీ బేస్, మిడ్ వేరియంట్లను మరింత ఆకర్షణీయంగా మార్చడానికి మారుతి ఈ ఫీచర్లను అందిస్తుంది. అర్బనో ఎడిషన్ ఎల్ఎక్స్ఐ వేరియంట్లో యాభై వేల కంటే ఎక్కువ విలువైన యాక్సెసరీలను పదిహేను వేల కంటే తక్కువ ధరకు పొందొచ్చు. Rear parking camera, touch screen infotainment system, speakers, front fog lamp kit, front rear skid ప్లేట్లు, ముందు వెనుక chrome garnish, body side moulding, wheel arch cladding వంటి ఫీచర్స్ ఇందులో ఉన్నాయి. విఎక్స్ఐ వేరియంట్ కస్టమర్లు ఈ ఫీచర్లతో పాటు ప్రత్యేక dash board trim, metal sill guards, registration plate frame, three D floor మ్యాట్లను విడిగా కొనుగోలు చేస్తే ఇరవై ఆరు వేల నూట నలభై తొమ్మిదికి బదులుగా మూడు వేల ఐదు వందల రూపాయల అదనపు ధరకు పొందొచ్చు. మారుతి బ్రెజా అర్బనో ఇంజిన్. మారుతి బ్రెజా అర్బనోలో one point five litre four cylinder natural aspirated petrol engine ఉంటుంది. ఇది సిఎన్జి వేరియంట్లలో కూడా లభిస్తుంది. మాన్యువల్, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ engine one nought two B H P పవర్ను, one thirty seven N M టార్క్ను ఉత్పత్తి చేస్తుంది.